హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది శనివారం రోజు వ్లాగ్ అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది వ్లాగ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగుతూ ఇప్పుడైతే ఈరోజు చాలా మంచి రెసిపీ కూడా చేస్తున్నానండి. అది మా పిల్లలకి ఎంతో ఇష్టమైన రవ్వ గులాబ్ జామ్స్ చేశాను. అలాగే మనకి ఎంతో హెల్దీ అయిన మెంతికూర పెసరపప్పు ఫ్రై అయితే చేశాను. ఇది ఎలా చేశాను ఏంటి, గులాబ్ జామ్స్ ఎంత సింపుల్గా గులాబ్ జామ్ పౌడర్తో కాకుండా గోధుమ రవ్వతో కూడా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తానమాట. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి మాకు ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే మెంతికూర పెసరపప్పు. ఇది కూడా ఎలా చేశాను అనేది కూడా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీటితో పాటు కూడా నా రెసిపీస్ కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి పిల్లలకైతే ఒక పక్క సాంబార్ పెట్టాను, వంట చేస్తూ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ ఏంటంటే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇడ్లీ పెట్టాను. ఇతనికైతే ఊతప్పం వేసిస్తున్నాను. ఇంకా మా పాపకి మా బాబుకి సాంబార్ అంటే చాలా ఇష్టం అన్నమాట. కనీసం వారానికి ఒకసారి అయినా రెండు సార్లు అయినా సాంబార్ అయితే ఖచ్చితంగా చేస్తాను. వాళ్ళకు అంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా మనం ఏం చేయక్కర్లేదు అనమాట. వచ్చిన తర్వాత అన్నం పెట్టేసి చక్కగా సాంబార్ అన్నం అయితే తినేస్తారు. వాళ్ళకి అన్నం అయితే అంత సాంబార్ అంటే అంత ఇష్టం అనమాట. దాంతో ముల్లంగిలు వేస్తే మా వాడికి మరీ ఇష్టము. అందుకని చెప్పేసి ఒక ముల్లంగిలు ఎక్కువ ఇచ్చి చేస్తాను. ఇంకా మా పాపకి బ్రేక్ కింద దాలింబ గింజలు, పుట్నాల పప్పు ఉండలు అయితే పెట్టి, అంటే మా వాడు అది తిండు కానీ పాప అయితే ఎక్కువగా ఫ్రూట్స్ తింటుంది. ఆడు ఫ్రూట్స్ అంత తిండు, ఎక్కువ అన్హెల్దీ తింటాడు. అందుకే అన్హెల్దీగా ఉంటాడు ఆడు, ఎప్పటికప్పుడు ఒంట్లో బాగుండదు. పాప ఎక్కువ హెల్దీగా తీసుకోవడానికి ట్రై చేస్తుంది, అందుకు కొంచెం తను హెల్దీగా ఉంటుంది. ఇటు తిన్న ఫుడ్ బట్టి ఈడు ఉంటాడు. అలా అని చెప్పేసి ఏదైనా పెట్టినా కూడా తినడు అనమాట. వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేయడం అది చేస్తాడు. అది నాకు కొంచెం కష్టంగా అనిపించి సరే వాడికి నచ్చిందే పెడదాం అని చెప్పేసి నచ్చిందే పెట్టేస్తాను. ఇంకా పాప అయితే మాత్రం హెల్దీగా తింటది ఏది కూడా. ఇంకా ఎవరి బాక్స్ అయితే వాళ్ళకి సెపరేట్ చేసేసి మా వంటగది ఈరోజు చూస్తే నాకు భయం వేస్తుంది అనమాట. అంత చెత్త చెత్త అయిపోయింది. ఉదయం క్లీన్ చేశాను, అయినా పప్పు అనేటప్పటికి ఆటోమేటిక్గా గొప్ప ఇదిగా తయారవుతుంది. అంటే ఏకం పాడైపోయి స్టవ్ అంతా పొంగిపోతుంది అనమాట. ఇంకా నిన్న రైస్ కొంచెం ఉంది, వేడివేడి అన్నం ఉంది, మొత్తం మరొకసారి అన్నీ క్లీన్ చేసేసి, అంటే ఉదయాన్నే నాకు దీపం పెట్టడం అవ్వట్లేదండి. అంటే ఎక్కువగా మంచు పడడం, బయట అలా చీకటిగా కనిపిస్తుంది అనమాట. బయటికి వెళ్దాం కిటికీ నుంచి చూసినప్పటికీ చీకటిగా అనిపిస్తుంది. బయటికి వెళ్ళి మళ్ళీ అన్నీ చేయడానికి నాకు కొంచెం భయం వేసి ఉదయాన్నే దీపం అది పెట్టుకుంటున్నాను. అంటే ఇంట్లో ఎంతవరకు పని అయితే అంతవరకే చేస్తున్నాను తప్ప కొంచెం వెలుతురు వచ్చే వరకు నేను బయటికి అయితే వెళ్ళకుంటున్నాను. అందుకే దీపం అది పెట్టడం లేట్. ఆ లేట్ కాస్త పిల్లలు వెళ్ళిన తర్వాత నాకు అవుతుంది తప్ప ముందైతే అవ్వట్లేదు. ఇంకా మొత్తం మరొకసారి ఎలాగో అయిన లేట్ అయిందని మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని ఎక్కడక్కడ క్లీన్ చేసి అప్పుడు పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇంకా పూజ చేసుకునేసరికి ఎలా చూసుకున్నా నైన్ థర్టీ ఇలా అయిపోయింది. ఇంకా ఈరోజు మందార పువ్వులు అయితే అంటే ఉదయాన్నే తీసుకో ఎలాగో లేట్ అవుతుంది కదా అప్పటికప్పుడు పువ్వులు కొనుక్కుందాం అని చెప్పేసి అయితే మందార పూలు మొక్కలు అయితే మనకు చాలా తక్కువ ఇస్తారు. అటువంటి పువ్వులు అయితే చూడండి ఎన్ని ఇచ్చారో. మా దేవుడి పటాల నిండా రెడ్ రెడ్గా మందార పూలే కనిపిస్తున్నాయి. ఎక్కువగా ఉన్నా కూడా బాగోదు, కానీ మందార పూలే దీపానికి చాలా మంచిది.
అంటే నా మనకి కూడా ఎలా అనిపిస్తుంది అంటే సరే అయిపోయింది ఈ రోజు సాయంత్రం తీసేద్దాం, రేపటికి తీసేద్దాం అని మనకి అనిపిస్తుంది. అదే చామంతి పూలు పెట్టినా గులాబీలు పెట్టినా బాగున్నాయి కదా ఎందుకు పడేయాలా అన్నట్టు ఫీలింగ్ అనిపిస్తుంది మనకి. అందుకని చెప్పేసి నేను ఎక్కువ మందార పూలే తెస్తాను. ఆ పూటకో పూటకు అయిపోయినట్టు అయిపోతాయి కదా అందుకని చెప్పేసి. ఇంకా మా దేవుడి బల్ల కింద ఈరోజు శనివారం ఇంకా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ముగ్గు ఏదైనా వేద్దాం అనుకున్నాను. కాకపోతే అప్పటికి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా లేట్ చేయడం కరెక్ట్ కాదు దీపం పెట్టడం అని చెప్పేసి నేను ఇంకా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను దేవుడి బల్ల కింద. ఈరోజు మా పూజ అది ఇలా అయిపోయింది. మామూలుగా అయితే నేను చలిమిడి దీపాలు అది పెట్టుకుందాము, పెట్టుకొని పూజ అది చేసుకుందాం అనుకున్నాను. సరేలే ఇంకెందుకు ఈ మధ్య ఇప్పుడైతే నేను ఇంకేమీ పెట్టదలుచుకోలేదు, కొన్ని రోజులు అయిన తర్వాత స్టార్ట్ చేద్దాము, ఆటంకాలన్నీ అయిపోయిన తర్వాత అనుకున్నాను. అయితే ఈరోజు మన ఒంటికి చాలా హెల్దీ అనమాట మెంతికూర. చిన్న చేదు అనిపించినా కూడా ఇలా కనుక కర్రీ చేసు ఫ్రై చేసుకుంటే మీకు అస్సలు చేదు అనిపించదు. చూసారు కదా మొత్తం మెంతికూర అంతా క్లీన్ చేసుకున్న తర్వాత, అంటే చేసుకునే ముందే దీపమన్నీ పెట్టేసిన తర్వాత అన్నిదంతా క్లీన్ చేసేసి ఎక్కడొక్కడ సర్దేశాను. ఇంకా మెంతికూర ఫ్రై కోసం ఏమేమి కావాలో అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. అంటే స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఏమైతే వంటది మనకి స్టవ్ క్లీన్ చేసిన వెంటనే ఏది వండాలన్నా కష్టంగా అనిపిస్తుంది కదా, అంటే ఏదైనా తుల్లిపోద్దేమో అన్నట్టు అనిపిస్తుంది, ఎప్పటికైనా మనకు తప్పదు. అయితే ఇప్పుడు మెంతికూర కడిగేసి పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు కూడా ముందే నానబెట్టి ఉంచుకున్నానండి. మనకి పెసరపప్పు మెంతికూర ఫ్రై కాబట్టి కొంచెం ఒక చిన్న కల నేను కొంచెం అంటే కొంచెం రెండు కట్టలే మెంతికూర తీసుకున్నాను. రెండు కట్టలే తీసుకున్నాను కాబట్టి ఫాస్ట్గానే అయిపోయింది. మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయికి ఆయిల్, ఒక కళాయిలోని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. పోపు ఏంటంటే ఇది కొంచెం బాగా అంటే ఎక్కువ ఆకులా ఉంది అని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ వేసేసాను. తీరా చూసి అంటే తక్కువ అవుతుందని తెలుసు కానీ మరింత తక్కువ అవుతుంది అనుకోలేదన్నమాట. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్న తర్వాత నేను ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. అవి బాగా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి అంటే పండుమిర్చి ఉంటే వేసేసాను అనమాట. అవి వేసేసి, ఎందుకంటే ఆకు పచ్చిగా ఉంటుంది, పచ్చిమిరపకాయలు పచ్చిగా ఉంటాయని పండుమిర్చి వేసాను. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అంటే ఇది టమాటా వేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను పెసరపప్పు టమాటా వేసుకుంటున్నాను. అంటే నీళ్ళు వాడాలని చెప్పేసి అందులో వేసేసి నీళ్ళు బాగా వాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవి బాగా వేగాక పెసరపప్పు వేసుకుని, ఈ పెసరపప్పు ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయిపోవాలండి. కంటికి చాలా మంచిది మెంతికూర పప్పు అనే మెంతికూర అనేది. అది ఒక్కొక్క రకంగా ఒక్కొక్కలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇలా పప్పులు ఏవో తినరు, ఇతను ఫ్రై అయితే తింటారని ఇలా అయితే ప్రిపేర్ చేశాను. పోపు అంతా బాగా వేగిన తర్వాత క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మెంతికూర వేసేసుకోండి. మెంతికూర వేసి కొంచెం సాల్ట్, అంటే ఆకు ఎక్కువ ఉంది కదా ఎక్కువ వేయొద్దు, కొంచెం సాల్ట్ వేసేయండి. మనం వేపేలోనే ఆటోమేటిక్గా దగ్గర అయిపోయింది చూసారా. అంతేనండి. కొంచెం సిమ్లో పెట్టి బాగా ఫ్రై అయిపోతే వేడి వేడి మెంతికూర ఫ్రై అయితే రెడీ అనమాట. పెసరపప్పు మెంతికూర అంటే బాగా తక్కువ అయింది రెండు కట్టలకి. అప్పటికి త్రీ మూడు కట్టలు అతను ఇచ్చినా కూడా చాలండి రెండు అని చెప్పేసి అనేసాను. ఇంకా మెంతికూర మధ్యాహ్నం మా లంచ్లోకి మెంతికూర పప్పు, ఇంకా వాటితో పాటు మిషన్ పని అయితే తీసానండి. నిన్న మొన్న కొంచెం ఎక్కువగా వర్క్ ఉందని చెప్పేసి బాగా స్టార్ట్ చేశాను. ఇంకా పని మంచిగా నడుస్తున్నప్పుడు ఇలాంటి యథా పనులు అప్పుడప్పుడు అవుతుంటాయి అన్నమాట. జస్ట్ ఏమీ లేదు, నైట్ చిన్నది ఫోల్డ్ కొంచెం గట్టిగా వేసాను. వేసేసరికి సూది అనేది ఇరిగిపోయింది. అంటే దిగట్లేదు అప్పటికి, కొంచెం బలవంతాన ఇలా తిప్పేసాను, తిప్పేసరికి ఇరిగిపోయింది అనమాట. పని ఫాస్ట్గా అవుతున్నప్పుడు ఇలాంటివి అయితే మరీ చిరాకు అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం దీపం అయితే పెట్టుకుంటున్నాను. అంటే వాళ్ళకి స్నాక్స్ అయితే ఏం చేయనవసరం లేదని చెప్పాను కదా, సాంబార్ చేస్తే స్నాక్స్ గురించి నాకు వే బుర్ర వేడే ఉండదన్నమాట. చక్కగా స్కూల్కి వెళ్ళే ముందు అన్నం అయితే పెట్టేసి వెళ్ళిపోయాను. వచ్చి వేడివేడిగా చక్కగా అన్నం అయితే తినేశారు. తినేసిన తర్వాత నేను ఇలా పువ్వులన్నీ మందార పువ్వులు, దీపం ప్రమిదలు అన్నీ తీసేసుకొని ఇలా దీపానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. సాయంత్రం దీపం కాబట్టి ఒక కుదురు దీపం ఒకటే పెడతానండి. ఒక రెండు మూడు దీపాలు ఏం పెట్టను, చిన్న కిస్మిస్ పళ్ళు ఏవో పెట్టి సాయంత్రం దీపం పెట్టేస్తాను. ఇది ద్వారబంధం దగ్గరికి, తులసమ్మ దగ్గరికి అనమాట. రెండు పక్కల రెండు ద్వారబంధం, తులసమ్మ దగ్గరికి ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను. సాయంత్రం దీపం పెట్టేసుకున్న తర్వాత కాసేపు వాళ్ళు అయితే ఇంకా తింటున్నారు, అన్నం అది తింటున్నారు. నేను మిషన్ పని చెప్పాను కదా, వచ్చి పని చూసుకొని వాళ్ళకి చూసుకొని నేను మీ సూది అయితే పెట్టి మరి కాస్త పని అయితే చేస్తాను. అదేంటి సంధ్య రవ్వ గులాబ్ జాములు చేస్తానని ఇవంతా చెప్తున్నాను అనుకోవద్దు. నా ఫుల్ వే నా ఫుల్ వీడియో డైలీ రొటీన్ ఎలా ఉంటుందో అలాగే షేర్ చేయాలి కదా మీతో, అందుకని అలాగే షేర్ చేశాను. ఇంకా అయితే ఇప్పుడైతే అంటే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో నేను ఎలా అయితే చేసుకుంటున్నానో అలాగే మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి యాజ్ it ఈజ్గా అలాగే చెప్పేస్తున్నాను అనమాట. అంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశాను. దీపం అది పెట్టిన తర్వాత కస్టమర్స్కి బట్టలు ఇచ్చేసి వచ్చేసి అప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇది మా రేపు సండే కాబట్టి ఇంకా మా వాడి ఇంట్లో ఉంటాడు కాబట్టి అస్తమానంకి ప్లేటు గిన్నె స్పూన్ కడగనవసరం లేదు. ఆడు అడుగుతుంటే నేను ఇస్తుండమే డ్యూటీ, అందుకని చెప్పేసి నేను శనివారం నైట్ చేశాను. అందుకు అయితే ఫస్ట్ అయితే రవ్వ గులాబ్ జామ్స్ ఎలా చేసుకోవాలంటే కళాయిలోకి ఆయిల్ వే సారీ నెయ్యి వేసుకొని కప్పుడు గోధుమ రవ్వ అయితే వేసుకున్నాను. ఈ గోధుమ రవ్వ మీ ఇష్టం అండి, మిక్సీ పట్టని వేసుకోవచ్చు, లేదా అంటే అలా గోధుమ రవ్వగానే వేసేయవచ్చు. కాకపోతే నేను రవ్వగానే వేసాను. ఇది బాగా ఫ్రై అయిపోవాలండి. ఎలా అంటే అంత రోస్ట్ అవ్వకూడదు, స్మెల్ స్మెల్ వేగేటట్టు కానీ అంటే పచ్చివాసన లేకుండా స్మెల్ మనకు తెలుస్తుంది అనమాట. అంత బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా ప్రాసెస్ అంతా మీడియంలోనే పెట్టండి, హైలో పెట్టద్దు. ఇది బాగా ఫ్రై ఫ్రై అవ్వాలన్నమాట. నెయ్యిలో చక్కగా ఫ్రై అయితేనే మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది గులాబ్ జామ్లో. అంటే రేపు ఇంకేదైనా పని ఉంటుంది కదా అని చెప్పేసి నైట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక రేపు ఉదయాన్నే నుంచి మా వాడు స్టార్ట్ చేస్తాడు. ఆల్రెడీ నైట్ వెయిట్ చేశాడు గులాబ్ జాములు ఎప్పుడవుతాయమ్మా అని చెప్పేసి. ఎందుకంటే రవ్వ గులాబ్ జాములు కొంచెం అవి కర అదేంటంటారు జ్యూస్ అది పీల్చుకోవడానికి టైం పడుతుంది, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అవుతుంది. మొత్తానికైతే రవ్వ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. మనం సెపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం దీన్ని. తీసుకున్నప్పుడు కూడా మనకి ఏంటంటే వెంటనే కలర్ చేంజ్, ఒక్కోసారి మనం అన్నీ వెతుకునే లోపు కూడా ఒక్కోసారి కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. అదేది చూసుకోకుండా ముందుగానే కొంచెం అలా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలన్నమాట. నేనైతే ఒక కప్పుకి రెండు కప్పులు పాలు అయితే వేసుకుని ఒట్టి పాలతోనే చేసుకోవాలండి, వాటర్ వేయకండి. ఒక కప్పుకి రెండు పాలు, కప్పుడు గోధుమ రవ్వ తీసుకున్నాను, రెండు కప్పులు వా పాలు అనేది వేసుకున్నాను. మిల్క్ అదే మిల్క్ వేసేసి ఇవి శుభ్రంగా మరగాలన్నమాట. మళ్ళీ కడిగేసి వాటర్ అది వేయడం అదేం చెయ్యొద్దు. ఇది మరిగేంతవరకు మనం చక్కగా కళ్ళు మూసుకొని వెయిట్ చేయడమే. చెప్పాను కదా, ఇది చేసినంతసేపు కూడా మా వాడైతే నా చుట్టే తిరుగుతూ అమ్మ అయిపోయిందా, అమ్మ అయిపోయింది అంటే, నిన్న పాపకి నచ్చినట్టు పుట్నాల పప్పు ఉండలు అయితే మొన్న చేశాను, తనకు అది నచ్చాయి. వీడికి ఏంటంటే ఇలాంటివి కొంచెం హెల్దీగా కొంచెం తినలేండి, అన్ని హెల్దీగా తింటాడు కాబట్టి వీడికి ఇష్టం అని చెప్పేసి ఈ రకంగా ప్రిపేర్ చేశాను. బాగా పాలు మరిగిపోయిన తర్వాత ఉండలు లేకుండా మన రవ్వ అనేది వేసేసుకోవాలి. రవ్వ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఆగకుండా. కాకపోతే అక్కడ నాకు ఫోన్ కొంచెం ఇదయ్యిందని చెప్పేసి ఆపేసరికి అలాగ అయిపోయింది. బాగా దగ్గరికి అయిన తర్వాత మిల్క్ పౌడరు, అమూల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి ఒక రెండు ప్యాకెట్లు వేసుకున్నాను, ఫైవ్ రూపీస్ రెండు. కొంచెం అంటే కొంచెం గోధుమ రవ్వ వేసుకోండి, అంటే మనకి వేపేటప్పుడు కొంచెం పగిలిపోకుండా అలా రావడానికి అనమాట. అది బాగా ఫ్రై అయి బాగా ఉడికిపోయిన తర్వాత ఒక సపరేట్ ప్లేట్లోకి తీసేసుకొని, ఇది నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలా వేలుతో అంటే మండతో నొక్కుకుంటూ బాగా దీన్ని కలపాలి. ఎంత బాగా కలపాలంటే పిండి నూక కాస్త పిండిలా తయారవ్వాలన్నమాట. అంత సాఫ్ట్గా మెత్తగా అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఉండలు చుట్టేటప్పుడు కూడా ప్లేట్కి చేతికి నెయ్యి రాసుకొని పగుళ్ళు లేకుండా ఉండలు చుట్టండి. అప్పుడే మనకి గులాబ్ జామ్ స్ట్రక్చర్ ఎలా అయితే ఉంటుందో, గులాబ్ జామ్ మనకి ఎలా చూడడానికి ఎలా ఉంటుందో యాజ్ it is అలాగా ఉంటుంది. మొత్తానికి అయితే గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయి, ఇంకా పాకం మీకు చెప్పనవసరం లేదు, ఎక్కువగా గులాబ్ జామ్ పాకం ఎలా తీస్తామో అలాగే తీసుకోండి. రెండు ఇలాచీ వేసేసి గులాబ్ జామ్స్ ఏంటంటే ఆయిల్ డీప్ బాగా ఫ్రై చేయొద్దు, మీడియంలో పెట్టి అన్నీ కూడా వేసిన వెంటనే కూడా కలపొద్దండి. చెప్పాను కదా, మరీ చెప్తున్నాను, ఆయిల్ అనేది మీడియంలోనే ఫ్రై చే మీడియంలోనే ఉంచి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఈ బాల్స్ అని వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి అప్పుడు మనం కలపాలి, లేదంటే చిట్లిపోవడం అలా అవుతాయి. చూసారు కదా, అక్కడక్కడ కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంది. ఇది టైం వేగడానికి కూడా టైం అయితే కాస్త పడుతుంది, అంత తొందరగా వేగవు. గులాబ్ జాములు వేగినంత ఫాస్ట్గా కూడా వేగవు, కొంచెం టైం పడుతుంది. కానీ గులాబ్ జామ్స్ తిన్నట్టే ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా మా వాడు వీటి కోసం కాపలా, అమ్మ ఎప్పుడు చేస్తా, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది. ఆఖరికి పాపం నైట్ టెన్ వరకు ఉన్నాడు. అంటే నేను చెప్పాను కదా, బయటికి వెళ్ళి కస్టమర్ బట్టలు ఇచ్చేసి వాళ్ళకి అన్నం ఇడ్లీ పెట్టేసి తినిపించి అన్నీ చేసి, అంటే నైట్ ఉదయాన్నే అన్నం తినేసారు, అంటే స్కూల్ నుండి వచ్చిన వెంటనే మళ్ళీ నైట్ నాకు అలా ఆకలితో పడుకుని పోతారేమో మళ్ళీ ఇడ్లీ పెట్టాను అనమాట. అందుకు ఇంకా అవైతే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పాకంలో వేసుకోండి. పాకంలో వేసుకొని అవి ఒక మనం పాకంలో గులాబ్ జాములు అయితే ఎలా ఉంచేస్తామో అలాగే ఉంచేయండి, దానికి సపరేట్గా తీయని అవసరం ఏం లేదు. కొంచెం పాకాన్ని పీల్చుకోవాలన్నమాట. నేను కొంచెం కొత్తగా ఉంటుంది కదా, చూడడానికి లుక్ ఉంటుంది అని చెప్పేసి మరో కొన్ని ఎలా అంటే కలాజామ్ టైప్ అయితే చేశాను. ఆ షేప్ చేశాను, కలాజామ్ కాదండి, ఆ షేప్ చేసి అవి కూడా ఫ్రై చేసుకున్నాను. అంటే అవి ఇవి చూడడానికి మిక్స్గా బాగుంటాయి కదా అని చెప్పేసి అంతే తప్ప సేమ్ యాజ్ it is అలాగే చుట్టుకున్నాను.
మొత్తానికైతే రవ్వ గులాబ్ జామ్స్ అయితే రెడీ అయ్యండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒకటి రెండు మాత్రం మా వాడు నేను లేనప్పుడు కొన్ని పిచ్చి పిచ్చి పనులు చేశాడు అనమాట. నేను వేరే పని చూసేలోపు చూసారా అవి ఎలా నొక్కేశాడు, ఇవి ఎలా ఉంటాయని చెప్పేసి నేను పెడితే వేనుతోనే నొక్కాడు అనమాట. అందుకు అవి కొన్ని అయితే నొత్తల్లాగా అయిపోయి అయితే మొత్తానికైతే వేడి వేడిగా గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయింది. ఇది కాస్త కూల్ అయ్యే వరకు పక్కన పెట్టిన తర్వాత అప్పుడు మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడివేడిగా సారీ కూలింగ్గా తీసుకుంటే బాగుంటుంది. గులాబ్ స్వీట్ అనేది ఎప్పుడు కూలింగ్గానే తీసుకోండి. ఈ మధ్యన అంతా చలికాలం చలికాలం కదండి, అన్నిటికీ వేడివేడిగా వేడివేడిగా అలవాటు అయిపోయి అది ఊత పదంలో అయిపోయింది తప్ప వేరే ఉద్దేశం కాదు. స్వీట్ ఏది తీసుకున్నా లైట్ కూలింగ్లో తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగని ఎక్కువ కూలింగ్లో పెట్టి తిన్నా కూడా టేస్ట్ తెలియదు అనమాట. అందుకని లైట్ కూలింగ్లో తీసుకోండి. జలుబు చేసి జలుబు చేస్తుందని ఉద్దేశం ఉన్న వాళ్ళు అసలు ఫ్రిడ్జ్లో పెట్టకుండా తినండి. కొంతమందికి కూలింగ్ పడదు అనమాట. కూలింగ్ స్వీట్స్ తినే తిన్నా పడదు, అది కొంచెం బయట పెట్టే తినండి. రవ్వ గులాబ్ జామ్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. ఈరోజు స్పెషల్స్ ఏంటో చూసారు కదా, సాటర్డే స్పెషల్ రవ్వ గులాబ్ జామ్స్, అలాగే మెంతికూర ఫ్రై అనమాట. మెంతికూర పెసరపప్పు ఫ్రై, ఇది హెల్దీ, చాలా చాలా హెల్దీ. ఆకుకూరలు అనేది మన మనకి రెగ్యులర్గా మన లైఫ్లో ఎంత ఇంపార్టెంటో మీకు అందరికీ తెలుసు కదా. మీరు కూడా ఇంట్లో ఎలాగో అప్పుడప్పుడు ఆకుకూరలను తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.